Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, క్రిస్మస్ సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో భాగంగా కరెంట్ అఫైర్కి సంబంధించి లాస్ట్ 11 మంత్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ను ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు జనవరి నుంచి నవంబర్ వరకు గల కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అయితే ఉంటాయి. సో ఈ ఆఫర్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఇక దాంతోపాటుగా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి పూర్తి టెస్ట్ సిరీస్ మొత్తం 130 టెస్టులు ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది కూడా ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది కనుక సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా ఇంకా చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి, వాటిపైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. సో యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు అనేటువంటి టైటిల్ తోటి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన కోసం గురుకుల బోర్డు సన్నాహాలు, పరిశీలన అధికారులకు 2 రోజుల పాటు శిక్షణ ఇవ్వాలని నిర్ణయం. ఈ నెల 28, 29 తేదీల్లో శిక్షణ పూర్తి చేశాక విధుల కేటాయింపు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. సో దాదాపు 9,000 ఉద్యోగాలకు సంబంధించి అర్హత పరీక్షలు నిర్వహించినటువంటి తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామక బోర్డు 3 కేటగిరీల్లో మినహా మిగతా అన్ని పరీక్షల తాలూకు ప్రశ్నపత్రాలు కీలను సైతం విడుదల చేసిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అయితే మహిళా రిజర్వేషన్ల అంశం కోర్టు పరిధిలో ఉండడంతో నియామక ప్రక్రియలో కొంత గందరగోళం ఏర్పడింది. సో ప్రస్తుత నియామకాల ప్రక్రియను తుది దశకు తీసుకువచ్చే దిశగా అధికారులు చర్యలు వేగవంతం చేశారు. సో ఇందులో భాగంగా అతి త్వరలో అభ్యర్థుల యొక్క ధ్రువపత్రాల పరిశీలనకు సిద్ధమవుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇక్కడ చూసినట్లయితే మనకు ఎల్బీ నగర్లోని కళాశాలలో శిక్షణ తరగతులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గురుకుల కొలువులకు సంబంధించి 9 రకాల నోటిఫికేషన్లు జారీ చేయగా సో ఇందులో దాదాపుగా 54 రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి జిల్లాల వారీగా ధ్రువపత్రాల పరిశీలనకు చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. సో ఈ క్రమంలో ధ్రువపత్రాల పరిశీలనను నిశితంగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా అధికారులను నియమించింది. సో వీరికి ధ్రువపత్రాల పరిశీలనపై ముందుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. సో ఈ క్రమంలో పరిశీలన అధికారులకు ఈ నెల 28, 29 తేదీల్లో ఎల్బీ నగర్లో ఉన్నటువంటి గురుకుల కళాశాల కళాశాలలో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. సో 2 రోజుల శిక్షణలో భాగంగా ధ్రువపత్రాల పరిశీలనపై అవగాహన కల్పిస్తారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వచ్చే నెల నుంచి పరిశీలన మొదలని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో మరోవైపు మహిళా రిజర్వేషన్లు 1-2 కేటగిరీల ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా సో వాటికి 4-5 రోజుల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీంతో వచ్చే నెల రెండో వారం కల్లా 1:2 జాబితాలు విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వచ్చే నెల రెండో వారం కల్లా సో ఈ 1:2 జాబితా అనేటువంటిది రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే ఇక్కడ వార్త అయితే రాశారు. సో దీనికి సంబంధించి ఏదైతే కోర్టులో ఉన్నటువంటి కోర్టు కేసులకు సంబంధించి కూడా 4-5 రోజుల్లో దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకైతే సాక్షి న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఈ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియో అయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ మనకు రీసెంట్గా జీడీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జీడీ కానిస్టేబుల్కి సంబంధించి 26,146 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి అప్లై చేసుకోవడానికి మరొక వారం మాత్రమే టైం ఉన్నట్లయితే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. So 18 to 23 years age ఉన్నటువంటి అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 31 వరకు మీరు వీటికి అప్లై చేసుకోవడానికి అయితే లాస్ట్ డేట్ ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేయకుండా ఉన్నట్లయితే సో వీటికి ఇమీడియట్గా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో మనకి ఇలా భారత బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించి చాలా మంచి ఆర్టికల్ తీయడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకు ఎకానమీ పర్పస్లో ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ అడవులు అనే చాప్టర్కు సంబంధించినటువంటి బిడ్ బ్యాంక్ కూడా ఇచ్చారు. ఇంకా ద్విసభ విధానం పాలిటిక్స్ సంబంధించినటువంటి కావచ్చు. ఇంకా అదేవిధంగా శాతవాహనుల కాలంలో అష్టాదశ వర్ణాలు అనేటువంటి ఏంటి అనేది ఇక్కడ బిడ్ బ్యాంక్ రూపంలో ఇచ్చారు. ఇంకా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు 2023 వరకు ఎవరికి వచ్చాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కావచ్చు. అదేవిధంగా ఈనాడులో మనకు ప్రతిభా పేపర్ వస్తుంది. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి పేపర్ కూడా నేను వీటన్నిటిని కలిపి ఒక PDF ఫార్మాట్లో మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో అయితే షేర్ చేస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనేవి నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో దాంట్లో జాయిన్ కాండి. సో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా అంతే కనుక ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు అటల్ బిహారీ వాజ్పేయి బర్త్డే. సో ఇదే రోజును మనం సుపరిపాలన దినోత్సవంగా అయితే జరుపుకోవడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్. సో డిసెంబర్ 25న మనం సుపరిపాలన దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఎందుకంటే సో ఇదే రోజు మనకు అటల్ బిహారీ వాజ్పేయి బర్త్డే. ఇతను 1924 డిసెంబర్ 25న జన్మించడం జరిగింది. 16th August 2018లో మరణించారు. సో ఎప్పటి నుంచి ఈ సుపరిపాలన దినోత్సవం మనం జరుపుకుంటున్నామంటే 2014 నుంచి మనం, అంటే 2014లో నరేంద్ర మోడీ ప్రభుత్వం దీన్ని ప్రకటించడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ డిసెంబర్ 25 యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్పేసి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక అటల్ బిహారీ వాజ్పేయి బర్త్డే సుపరిపాలన దినోత్సవం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతనికి ఏ సంవత్సరంలో భారతరత్న అవార్డు వచ్చిందనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ క్షిపణి విధ్వంసక ఐఎన్ఎస్ ఇంఫాల్ రేపు రంగంలోకి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ముంబైలో ఉన్నటువంటి నేవల్ డక్ యార్డ్లో కమిషనింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే దేశీయంగా తయారైనటువంటి stealth guided missile destroyer INS Imphal ship మంగళవారం రంగంలోకి దిగనున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్టయితే హిందూ మహాసముద్రంలో చైనా దూకుడు నేపథ్యంలో మన సముద్ర సామర్థ్యాన్ని పెంచుకునేలా ఇండియన్ నేవీలోకి ప్రవేశించింది. సో ముంబైలో ఉన్నటువంటి నేవల్ డెక్ యార్డ్లో జరగనున్నటువంటి కమిషనింగ్ కార్యక్రమానికి రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ తదితరులు రేపు హాజరు కానున్నట్లు ఇక్కడ తెచ్చారు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఓ వార్షిప్కు నార్త్ ఈస్ట్ రీజియన్లో ఉన్నటువంటి సిటీ పేరు పెట్టడం ఇదే తొలిసారంట. మనకి ఇక్కడ పేరు ఇంఫాల్ అని పెట్టారు కదా, ఇట్లా మనకు ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక సిటీ పేరు పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీన్ని మనకు ఈ షిప్ను నిర్మించినటువంటి సంస్థ ఏంటంటే మనకు మజ్గావ్ డాక్ లిమిటెడ్ అనేటువంటిది ఈ షిప్ను అయితే నిర్మించింది. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. సో డైరెక్ట్గా అడుగుతారు. సో ఇది ఎక్కడి నుంచి ప్రవేశించి, ముంబై నుంచి రేపు మనకు నేవీలోకి ప్రవేశించింది అనమాట. దీన్ని తయారు చేసినటువంటి సంస్థ, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే రెజ్లింగ్ సమైక్యపై వేటు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అడ్హాక్ కమిటీకి పర్యవేక్షణ బాధ్యతలు కొరడా జలిపించిన క్రీడా మంత్రిత్వ శాఖ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే భారత రెజ్లింగ్ సమైక్య కథ మళ్ళీ మొదటికి వచ్చింది. సో కొత్త పాలక వర్గం అత్యుత్సాహం కారణంగా కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ కొరడా జలిపించింది. సో తదుపరి ఉత్తర్వుల వరకు ఈ WFIని సస్పెండ్ చేస్తున్నట్లు ఆదివారం ప్రకటించింది. సో అప్పటి వరకు WIF రోజువారీ కార్యకలాపాల కోసం అడ్హాక్ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత ఒలింపిక్ సంఘంను మంత్రిత్వ శాఖ ఆదేశించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో WIF నియమావళికి విరుద్ధంగా ఈ నెల 28 నుంచి అండర్ 15 అదేవిధంగా అండర్ 20 జాతీయ ఛాంపియన్షిప్లు నిర్వహిస్తామని ప్రకటించడం. సో పాత కార్యవర్గం అంటే మనకు పరోక్షంగా బ్రిజ్ భూషణ్ యొక్క నియంత్రణలోనే ఇంకా సమైక్య ఉండటం అని మనకి ఏదైతే ఈ సమైక్య ఉండటం లాంటి కారణాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు మనకి ఇక్కడ చూడవచ్చు. సో దాంతో WIF మాజీ అధ్యక్షుడు బ్రిజ్ భూషణ్కు అతని విధేయుడైనటువంటి కొత్త అధ్యక్షుడు సంజయ్ సింగ్కు ఎదురు దెబ్బ తాకిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో కొత్తగా ఏర్పడినటువంటి పాలక వర్గంలో అయితే సస్పెండ్ చేస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ప్రతిరోజు దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ విషయం అయితే కూచిపూడి డ్యాన్స్కు గిన్నీస్ రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 7 నిమిషాల పాటు 3782 మంది డ్యాన్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి స్టేడియంలో 3782 మంది కళాకారులు 7 నిమిషాల పాటు కూచిపూడి నృత్య ప్రదర్శనతో గిన్నీస్ రికార్డు సృష్టించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది ఎక్కడ చేశారని చెప్పేసి అడుగుతారు డైరెక్ట్గా, ఎంతమంది, సో ఎన్ని నిమిషాలు, 7 నిమిషాలు 3782 మంది. ఎక్కడంటే మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి స్టేడియంలో ఈ రికార్డుని అయితే వీళ్ళు చేయడం జరిగింది. అది మాత్రం గుర్తుంచుకొని డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఇదే మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రాల్లో తెలంగాణ, నగరాల్లో పూణే అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి 18 నుంచి 21 ఏళ్ల యువతలో అగ్రస్థానం, కోర్సుల్లో MBA ఆ తర్వాత బీటెక్ అంట. సో భారతదేశ నైపుణ్య నివేదిక వెల్లడి. సో ఇక్కడ మనకు కొత్త నివేదిక అయితే రావడం జరిగింది. సో భారతదేశ నైపుణ్య నివేదిక అనేది రిలీజ్ చేశారు. సో దీనిలో మనకు కొన్ని అంశాలను అయితే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఉద్యోగాలకు అవసరమైనటువంటి నైపుణ్యాలు ఉన్నటువంటి 18 to 21 years ఏళ్ల యువతలో తెలంగాణ అనేది అగ్రస్థానంలో నిలిచింది. ఆ వయసులో మనకు 85.45% మందికి కొలువులు తగినటువంటి అర్హతలు మన యువత దగ్గర ఉన్నట్లయితే ఈ నివేదిక అయితే చెప్తుంది. ఇక నగరాల్లో చూసినట్లయితే పూణే 80.82%తో తొలి స్థానంలో నిలవగా హైదరాబాద్ అనేది 7వ స్థానంలో ఉంది దీంట్లో. ఇంకా అదే సమయంలో వయసుకు అతీతంగా నైపుణ్యాలు ఉన్నటువంటి యువత పరిగణలోకి తీసుకుంటే హర్యానా అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందట. అదేవిధంగా తెలంగాణ దీనిలో చూసినట్లయితే మనకు 6వ స్థానంలో ఉన్నట్లయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దీన్ని మనకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఇతర సంస్థలతో కలిపి ఈ వీబాక్స్ రూపొందించినటువంటి భారతదేశ నైపుణ్య నివేదిక తాజాగా అయితే విడుదల కావడం జరిగింది. దానిలో మనకి ఇక్కడ కొన్ని ముఖ్య అంశాలు కూడా ఇచ్చారు. సో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటిది ఏంటంటే ఇక్కడ 18 to 21 వయసు ఉన్నటువంటి వారిలో అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి తొలి 10 రాష్ట్రాల్లో మన తెలంగాణ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. దాని తర్వాత కేరళ, తర్వాత మహారాష్ట్ర అనేది ఉండడం జరిగింది. గుర్తుంచుకో, వరుసగా 3 రాష్ట్రాలను గుర్తుంచుకోండి. ఇక కోర్సుల వారీగా చూసినట్లయితే మనకు MBA first ప్లేస్లో, బీటెక్, తర్వాత MCA అనేటువంటిది వరుసగా 3 కోర్సులు అయితే ఉండడం జరిగింది. వీటిని గుర్తుంచుకోండి, ఇవి మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొన్ని ఇక్కడ ఇంపార్టెంట్ అంశాలు కూడా ఇచ్చారు. అత్యధిక న్యూమరికల్ స్కిల్ ఉన్నటువంటి యువతలో తెలంగాణ ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏపీ అనేది దాని తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది. ఇంకా అత్యధికంగా మనకు ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి అమ్మాయిలను కనుక చూసినట్లయితే బెంగళూరు అనేది అగ్రస్థానంలో ఉందంట. ఇంకా ఉద్యోగం చేసేందుకు యువకుల తొలి ప్రాధాన్య రాష్ట్రంగా మనకు కేరళ ఉందన్నమాట. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఉన్నట్లయితే ఇవ్వలేదు. ఆ తర్వాత మనకు అంటే ఇది ఫస్ట్, అంటే ఎక్కువగా ఉద్యోగం చేయడానికి ఏ నగరాన్ని కోరుకుంటున్నారనే దాని పట్ల చూసినప్పుడు మనకు ఈ కేరళ అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంకా ఆంగ్ల భాషా నైపుణ్యంలో కర్ణాటక అనేది తొలి స్థానం దక్కించుకుందని చెప్పేస్తారు. ఆ తర్వాత యూపీ, తర్వాత కేరళ ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ నివేదికలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలను అయితే గుర్తుంచుకోండి. ఒకవేళ మనకు స్టేట్మెంట్ బేస్డ్లో క్వశ్చన్ అడిగినప్పుడు వీటన్నిటిని అక్కడ యాడ్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మహిళా క్రికెట్ హిస్టరీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. టెస్టుల్లో తొలిసారి ఆసీస్ను ఓడించిన భారత్ 8 వికెట్ల తేడాతో ఆస్ట్రేలియాపై ఘన విజయం. 2 వారాల వ్యవధిలోనే ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాను మట్టి కరిపించినటువంటి టీమిండియా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో టెస్ట్ క్రికెట్లో భారత అమ్మాయిలు నయా చరిత్ర లిఖించుకున్నారు. టెస్టుల్లో తొలిసారిగా ఆస్ట్రేలియాపై విజయం సాధించి భారత మహిళా జట్టు సంచలనం సృష్టించింది. 1976 నుంచి టెస్ట్ క్రికెట్ ఆడుతున్నటువంటి టీమిండియా స్వదేశంలో కానీ విదేశాలలో కానీ ఎక్కడ కూడా ఈ ఆస్ట్రేలియాని అయితే ఇప్పటివరకు అయితే ఓడించలేదంట. కానీ ఇప్పుడు సుమారు 47 ఏళ్ల తర్వాత పటిష్టమైనటువంటి ఆసీస్ను ఓడించి భారత క్రికెట్ మహిళల జట్టు కొత్త చరిత్రను సృష్టించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ముంబైలో మనకు ఈ వాకేడా స్టేడియంలో జరిగినటువంటి మ్యాచ్లో మహిళా జట్టు సో నిన్న ఆస్ట్రేలియాని అయితే ఓడించడం జరిగింది. సో ఈ రికార్డుని అయితే గుర్తుంచుకుని నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే మనకు నడుస్తున్న చరిత్రకు ప్రతిబింబం కథ అంటే ఇక్కడ చూడవచ్చు. సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కథలు నడుస్తున్నటువంటి చరిత్రకు ప్రతిబింబమని, అవి సమకాలీనటువంటి సామాజిక చరిత్రను ముందు తరాలకు అందిస్తాయని ప్రముఖ సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ చెప్పారు. సో మనకు నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్జీ కళాశాల ఆడిటోరియంలో నల్గొండ కథా పాఠశాల ఆధ్వర్యంలో డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ అధ్యక్షతన ఆదివారం ఏర్పాటు చేసినటువంటి దురస్తు తెలంగాణ కథ 2022. సో ఇది గుర్తుంచుకోండి. సో దీన్ని అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
ఈ పుస్తక ఆవిష్కరణ సభకు ఆయన హాజరయ్యారు. సో దీని యొక్క రచయిత ఎవరంటే మనకు మేరెడ్డి యాదిరెడ్డి మాట్లాడారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ దురస్తు తెలంగాణ కథ 2022 యొక్క కథ రచయిత ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే మేరెడ్డి యాదిరెడ్డి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ కథ మనకు ఆ బుక్ ఇచ్చి దీన్ని ఇటీవల ఇది వార్తల్లో ఉంది, ఇది ఎవరికి సంబంధించి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఛానల్ ద్వారా క్రిస్మస్కి సంబంధించి భారీ ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి 11 మంత్స్ పీడిఎఫ్ అనేటువంటిది ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీపీఎస్సీకి సంబంధించి గ్రూప్ 2 ప్రిలిమ్స్ పూర్తి టెస్ట్ సిరీస్ అనేది కూడా 199 రూపీస్కి అందిస్తున్నాం. ఇంక ఇవే కాకుండా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.